హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ tet DSC pi everyday వీడియో క్లాస్ అనే ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే వీక్లీ టెస్ట్ అనేది 7:30 PM కి ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. సో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు వాహిని, మాది శ్రీకాకుళం. నాకు టెట్ లో ఇది వరకు టెట్ లో 127.71 స్కోర్ వచ్చిందండి. DSC లో 81.4 స్కోర్ వచ్చింది, 129th rank. కానీ నాకు కొంచెంలో జాబ్ మిస్ అయింది. సో నాలాంటి వాళ్ళందరికీ హెల్ప్ఫుల్ గా ఉండాలని ఛానల్ రన్ చేస్తున్నాను, ఫ్రీగా క్లాసెస్ చెప్తున్నాను. సో క్లాసెస్ అనేవి చాలా బాగుంటాయి, టెస్ట్లు అయితే ఇంకా బాగుంటాయి. ఫ్రీగా ఉన్నాయి కదా అని చెప్పి అలుసుగా తీసుకోవద్దు. ఎక్కడ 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 చెప్పని విధంగా ఉంటాయి క్లాసెస్ అనేవి. English textual grammar, Telugu textual grammar, అలాగే grammar topic wise, maths, English, ప్రతి సబ్జెక్ట్ అన్నమాట. ఈవీఎస్ కావచ్చు, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, psychology, try method, English method, Telugu method, PI, GK, current affair, ప్రతి దాని మీద క్లాసెస్ అయితే ఇప్పటి వరకు చాలా క్లాసెస్ చెప్పేశాము. మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లేలిస్ట్ ఎలా చూడాలో కూడా ప్రీవియస్ వీడియోస్ లో చెప్పాను. ఆ ప్లేలిస్ట్ లో ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ సపరేట్ గా ఉంటుంది. మీరు అన్ని క్లాసెస్ చూసి టెట్ కి బాగా ప్రిపేర్ అవ్వాలి. టెట్ నోటిఫికేషన్ అనేది అతి తొందరలో రాబోతుంది. చాలా తొందర తొందరగా ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఈసారి ఖచ్చితంగా మనం టెట్ స్కోర్ పెంచుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అని గత DSC లో మనకు అర్థమైపోయింది. సో ఈసారి 125 వచ్చిన వాళ్ళు 135 కి, 135 వచ్చిన వాళ్ళు 145 కి టార్గెట్ పెట్టుకొని ఖచ్చితంగా రీచ్ అవ్వాలి. అలాగే 100 బిలో ఉన్న వాళ్ళు ఈసారి ఎలాగైనా 110 ప్లస్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది మన జాబ్ విషయంలో చాలా ప్రయారిటీ అనేది తీసుకుంటుంది. సో ఈసారి మనం ఎలాగైనా టెట్ లో మంచి స్కోర్ తెచ్చుకుందాము. మరి మనం హోం మేకర్స్ కదా, ఎలా ప్రిపేర్ అవ్వాలి? అస్సలు మనకు టైం ఉండదు కదా, 45 డేస్ లో ఎగ్జామ్ అనేస్తున్నారు, ప్రిపేర్ అవ్వగలమా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో రోజుని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఒక టెక్స్ట్ బుక్ ని ఎలా చదవాలి, రివిజన్ చేసేటప్పుడు ఎలా చదవాలి, రివిజన్స్ ఎలా చేయాలి, అలాగే ఎన్ని రోజులు ఎలా చదివితే సిలబస్ కంప్లీట్ అవుతుంది, అన్ని విషయాలు కూడా ఈ రోజు ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నేను రేపటి నుంచి ప్రిపేర్ అయితే ఎలా ప్రిపేర్ అవుతాను అనేది ఒక టైం టేబుల్ నేను వేసుకున్న టైం టేబుల్ మీకు ఇస్తాను అనమాట. సో ఇలాంటి టైం టేబుల్స్ వేసుకొని నేను ఓన్ గా ప్రిపేర్ అవుతూ 127 మార్క్స్ అనేవి తెచ్చుకున్నానండి. సో మీకు కూడా కోచింగ్ కి వెళ్ళలేని వాళ్ళకి, హోమ్ మేకర్స్ కి అందరికీ కూడా యూస్ఫుల్ అయ్యేలాగా ఒక మంచి టైం టేబుల్ అయితే వేసుకుందాము. రివిజన్స్ ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూసి మీకు ఖచ్చితంగా ఇది యూజ్ అయింది, మేము ఫాలో అవుతాం, మాకు కూడా మంచి మార్క్స్ రావాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిందే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి, నమ్మిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఉండాల్సింది మన మీద మనకి నమ్మకం అండి. నేనేమీ సాధించలేను అంటే ఇంకెప్పటికీ ఇలానే మిగిలిపోతాం అనమాట. సో ఖచ్చితంగా మీరు మీ టార్గెట్ అనేది పెద్దగా పెట్టుకోండి, అప్పుడు ఇంకా ఎక్కువ కష్టపడగలరు అనమాట. సరేనా? సో మీరు మీ స్కోరు 120 మీరు తెచ్చుకోగలరు, 130 పెట్టుకోండి, 130 తెచ్చుకోగలరు, 140 పెట్టుకోండి, 140 తెచ్చుకోగలరు, 150 పెట్టుకోండి. సో ఆ టార్గెట్ పెట్టుకుంటే మీరు అనుకున్న దానికైనా రీచ్ అవ్వగలరు అనమాట. సో అంత కాన్ఫిడెన్స్ తో మనం ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మనకు ఉన్నదంతా మనం ఎన్ని గంటలు చదువుతున్నాం రోజుకి అనేది కాదు, చదివే టైంని ఎంత చక్కగా చదవగలుగుతున్నాం, ఎంత బాగా వినియోగించుకోగలుగుతున్నాం, ఎంత కొత్తది నేర్చుకున్నాం అనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే మనం హోం మేకర్స్, ప్రైవేట్ జాబ్స్ చేసుకునే వాళ్ళము, ఇంట్లో ఖాళీ లేని వాళ్ళం కాబట్టి మనం రోజుకి 10 గంటలు 12 గంటలు చదివేద్దామంటే అది మన వల్ల అయ్యే పని కాదు. అలా ట్రై చేసామంటే ఇంకా ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి, మైండ్ కి రిలాక్సేషన్ ఉండదు, స్ట్రెస్ ఎక్కువైపోద్ది, సో రకరకాల అనారోగ్యాలు వస్తాయి. సో మనకున్న టైంలో మనం ఎలా డివైడ్ చేసుకోవాలి అనేది ఆలోచించగలిగితేనే ఇంట్లోనూ హ్యాపీగా ఉంటాం, స్టడీస్ లోనూ హ్యాపీగా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాము, మన మైండ్ కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట. సో అలా ఫ్రీగా ఉండాలి అంటే మనం ఎప్పటిలో కంప్లీట్ చేయగలమనేది మనకు ఒక టార్గెట్ ఉండాలి. అది ఇప్పుడు చెప్పేద్దాం. ఓకే, సో మనము ఎంత కష్టమైనా సరే టెట్ ఎగ్జామ్ అయ్యే వరకు ఖచ్చితంగా 4 గంటలకు లెగాలి అనే ఒక నియమాన్ని అయితే పెట్టుకుందామండి. ఎందుకంటే మనకి ఎర్లీ మార్నింగ్ పీస్ఫుల్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు, ఎలాంటి వర్క్స్ ఉండవు. కాబట్టి ఆ టైంలో చాలా కాన్సన్ట్రేషన్తో మనం చదవగలము. ఆ టైంలో మనము మన ఫేవరెట్ సబ్జెక్ట్ ఏదైతే అది తీసుకుందాం, ఇంకా రోజంతా చాలా హ్యాపీగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఖచ్చితంగా 4కి లెగాలి అనే నియమం అయితే పెట్టుకోండి. సో 4 to 5:30 వరకు చదువుకొని 5:30 to 10:30 household works అని మొత్తం కంప్లీట్ చేసుకుందాము. 10:30 to 12:30 చదువుదాం. మళ్ళీ 12:30 to 2 వరకు లంచ్ కావచ్చు, మిగతా పనులు కావచ్చు, కాసేపు ఒక 10 నిమిషాలు రిలాక్స్ అవ్వడం కావచ్చు, కంప్లీట్ అయిపోవాలి. 2 to 4 వరకు మళ్ళీ చదువుదాం. 4 to 6 మళ్ళీ డిన్నర్ ప్రిపరేషన్, ఇంట్లో మిగతా పనులన్నీ ఉంటాయి కదా, సో అవి చేసేసుకొని 6 to 7 వరకు ప్రిపేర్ అవుదాం. ఆ తర్వాత 7 to 8:30 మళ్ళీ భోజనాలు, మిగతా కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. గంటన్నర సేపు దానికి తీసేసాను. సో 8:30 to 9:30 చదవాలి. ఇంకా ఓపిక ఉంది నేను చదవగలను అని అంటే 9:30 to 10:30 చదవండి. లేదు ఇంకా మార్నింగ్ 4 నుంచి నేను కంటిన్యూస్గా బాగా టైర్డ్ అయిపోయాను, ఇంకా నా సామర్థ్యం ఇంతే అనుకుంటే కనుక ఇంకా 9:30 టు ఆపియండి. ఎందుకంటే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ హెల్త్ కానీ ఏమైనా డిస్టర్బ్ అయ్యింది అంటే ఇంకా మనం ఇంట్లో పనులు చేస్తూ చదవడం అనేది అసాధ్యం. కాబట్టి ఫస్ట్ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ జాగ్రత్తగా ప్రతి ఒక్క నిమిషాన్ని మనము వినియోగించుకుంటూ ప్రశాంతంగా చదువుదాం. ఒత్తిడికైతే అస్సలు గురవ్వద్దు. టార్గెట్ పెట్టుకోండి, ఆ టార్గెట్ కోసం ప్రతిరోజు కూడా చాలా ప్రశాంతంగా చదవండి. అంతేగాని నేను చదవలేను అనే అపనమ్మకము మీ దగ్గరికి రానివ్వద్దు. అలాగే అరే నాకు ఎక్కువ మార్కులు రావేమో ఈసారి కూడా అనే భయాన్ని రానివ్వద్దు. ఒత్తిడిని పెంచుకోవద్దు. కూల్గా మీ పనులన్నీ చేస్తూ మీకు ఈ రకంగా ప్రిపేర్ అవుతూ వెళ్ళారంటే సిలబస్ ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే గత డిఎస్సికో టెట్కో ఖచ్చితంగా ఎంతో కొంత మీకు నాలెడ్జ్ అనేది వచ్చే ఉంటది. దాన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ ఇలా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మీరు ఈసారి ఎక్కువ స్కోర్ అనేది తెచ్చుకుంటారు. సో స్ట్రెస్ అయితే అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే అది తీసుకోవడం వల్ల ఉన్నది పోతుంది, చదవలేరు, చాలా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఇదన్నమాట. ఇలా అయితే మీ టైంని మీరు సెట్ చేసుకోవడానికి మాక్సిమం ట్రై చేయండి. ఓకేనా? ఇంతకంటే తక్కువైనా సరే బాధపడద్దు. మీకున్న ఇంట్లో పనులను బట్టి చిన్నపిల్లలు ఉంటే ఇంకా వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇంకా చాలా చాలా ఉంటాయి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే కష్టమే. కాబట్టి ఎంతకంటే మీకు తక్కువ టైం ఉన్నా సరే మీరు బాధపడద్దు. మీకున్న టైంలో మీరు సాటిస్ఫైడ్ గా చదవాలి, అదొక్కటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడైతే డే 1 to day 45 ఎలా చదవాలి అనేది తెలుసుకుందాం. మనకి try method, English method, Telugu method అండి. సో ట్రై మెథడ్ అంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ మూడు మెథడ్ని కలిపి ట్రై మెథడ్ గా తీసుకుందాము. ఇంత తక్కువ టైంలో మేము టెక్స్ట్ బుక్స్ అన్ని చదవలేము, మా దగ్గర టెక్స్ట్ బుక్స్ అవైలబుల్ గా లేవు అని అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక మంచి పబ్లికేషన్ అయితే తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మనకు అసలు టైం లేదు కాబట్టి ఇప్పుడు, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనము మన ఛానల్లో అయితే థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ప్రతి సబ్జెక్ట్ కూడా చెప్తూ వచ్చాము, కంప్లీట్ అయిపోయింది. అండ్ మీకు ఇంకొక మాట కూడా ఇచ్చాను, నేను 7th 8th వరకు మ్యాథ్స్, ఇంగ్లీష్, టెక్స్టైల్ గ్రామర్ ఖచ్చితంగా కంప్లీట్ చేస్తానని. ఇంగ్లీష్ మెథడ్ విషయానికి వస్తే మనం ఆల్రెడీ 7 చాప్టర్స్ చెప్పేసాం క్లియర్ గా, దాని మీద టెస్టులు కూడా పెట్టేసాము. ఇంకా మాక్సిమం ఒక 3 చాప్టర్స్ ఉంటాయి. ఆ 3 చాప్టర్స్ అలాగే ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ లో ఒక ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇంగ్లీష్ అనే ఒక టాపిక్, తర్వాత అప్రోచెస్ మెథడ్స్ లో ఒక చిన్న టాపిక్ మిగిలిపోయి ఆ 2 టాపిక్లు అలాగే 3 చాప్టర్స్ చెప్పిస్తామంటే మనకి ఇంగ్లీష్ మెథడ్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో ఈ మూడు కూడా నోటిఫికేషన్ వచ్చినా సరే వచ్చే లోగానే మాక్సిమం చాలా తొందరగా కంప్లీట్ చేయడానికి నేనైతే ట్రై చేస్తున్నాను, సరేనా? ఇంకొక విషయం ఏంటంటే అన్ని చెప్పాలి అంటే ఇంక ఇంత తక్కువ టైంలో అవ్వదు అనమాట. నేను కూడా నా స్కోర్ పెంచుకోవాలి కాబట్టి ఇప్పటికే చాలా క్లాసులు అనేవి చెప్పాను. ఇంకా 7th 8th complete చేయాలి మాట ఇచ్చానని చెప్పి వాటికి కూడా ఫోకస్ చేస్తున్నాను. అలాగే ఇంగ్లీష్ మెథడ్ కూడా ఆల్రెడీ 7 చాప్టర్స్ చెప్పేశాను, ఇంకొక 3 చాప్టర్స్ చెప్పేస్తే మీకు కూడా ఇంగ్లీష్ మెథడ్ కంప్లీట్ అయిందని ఉంటది కాబట్టి అది కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా మిగతా అన్ని అంటే ఇంకా నా వల్ల కాదనమాట, ఓకేనా? సో నేను కూడా ప్రిపేర్ అవ్వాలి కాబట్టి ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ అవ్వాలో చూద్దాము. ఫస్ట్ డే అండి, ఫస్ట్ డే థర్డ్ క్లాస్ మొత్తం తీసుకోండి. థర్డ్ క్లాస్ మొత్తం అంటే అన్ని సబ్జెక్టులు తీసుకోండి. అలాగే 1.5 అవర్ సైకాలజీకి తీసుకోండి. సెకండ్ డే ఏంటంటే ట్రై మెథడ్ తీసుకోండి, సైకాలజీ 1.5 అవర్ తీసుకోండి. రోజు మొత్తము ట్రై మెథడే చదవలేరు కదా, సో ఆ గ్యాప్ లో థర్డ్ క్లాస్ లో ఏమైనా మిస్ అయ్యి ఉంటే అవి తెచ్చి చదివేయండి. థర్డ్ డే ఫోర్త్ క్లాస్ తీసుకోండి, అన్ని సబ్జెక్టులు కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఆల్రెడీ ఇప్పటి వరకు మనం చాలా చాలా చెప్పేసుకున్నాము. అండ్ మీకు ఈజీగా ఉండడం కోసం మన క్లాసులు కూడా ఉన్నాయి. ఫోర్త్ క్లాస్ ఈవీఎస్ ఒక్క అరగంట వీడియో చూస్తారంటే ఫోర్త్ క్లాస్ ఈవీఎస్ అయిపోద్ది మీకు. సో ఆ రకంగా క్లాసులు ఉన్నాయి కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ మెథడ్, తెలుగు మెథడ్ తీసుకోండి third day. And fourth day ఏం చేస్తారంటే ట్రై మెథడ్ చదువుతారు, సైకాలజీ 1.5 అవర్ చదివేసి ఈ థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ revision చేయాలన్నమాట. ఎందుకంటే చదివిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి మనం రివిజన్ చేయలేదు అంటే అది ఖచ్చితంగా మనం మర్చిపోతాం. కాబట్టి ఏదో ఒక టైంలో మరి రివిజన్ చేసేటప్పుడు ఎలాగ అంత టైం సరిపోతుంది అంటే అసలు ఒక బుక్ని ఎలా చదవాలి ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను 6th class science తీసుకున్నాను. ఫస్ట్ టైం చదివినప్పుడు ఎలా చదవాలంటే నీట్గా ఇంకా అసలు అక్కడ ఒక లైన్ కాదు కదా, ఒక సెంటెన్స్ కాదు, ఒక వర్డ్ కూడా మిస్ అవ్వకుండా మొత్తం క్లియర్ గా చదువుతూ వెళ్తాము. చాలా నీట్ గా చదువుతాము, పిక్చర్స్ తో సహా వాళ్ళు ఇచ్చిన పరీక్షలు, కృత్యాలు అన్ని చదువుతాం. చదివి మనకి ఇంపార్టెంట్ అనిపించినవి, బిట్స్ వస్తాయి అనిపించినవి అండర్లైన్ చేసుకుంటాం.
ఫస్ట్ టైం చదివినప్పుడు చెప్తున్నాను. ఫస్ట్ టైం అలాగ మొత్తం చదువుతూ మనకు కావాల్సినవి అండర్లైన్ చేసేస్తాం. ఇలాంటి పిక్చర్స్ అయితే మర్చిపోవద్దు, ప్రతిదీ చదవాలా ఫస్ట్ టైం చదివినప్పుడు. అయిపోయింది కదా. ఇప్పుడు నేనేం చెప్పాను, సెకండ్ టైం రివిజన్ కోసం చెప్తున్నాను. ఇప్పుడు రివిజన్ ఎలా చేయాలంటే, మనం ఏవైతే అండర్లైన్ చేసామో అవి మాత్రమే చేయాలి. అవి మాత్రమే చేస్తూ ఆ అండర్లైన్ చేసిన వాటిలో ఏవైతే మనకి కన్ఫ్యూజింగ్ గా ఉంటాయో, ఒకసారి చదివితే అర్థం కాదనిపిస్తుందో వాటి దగ్గర స్టార్ మార్క్ వేసుకోవాలి, లేదా ఇది నాకు డౌట్ అని రాసుకోవాలి, లేదా ఏదో చిన్న మార్క్ పెట్టుకోవాలన్నమాట వాటి దగ్గర సెకండ్ టైం చదివేటప్పుడు, రివిజన్ చేసేటప్పుడు. ఓకేనా? అలా అయిపోయింది. థర్డ్ టైం చదివేటప్పుడు మనం ఏవైతే అండర్లైన్ చేసామో, స్టార్ మార్క్ పెట్టామో, డౌట్ అనుకున్నామో అవి చదవాలి. అర్థమవుతుంది కదా రివిజన్ అంటే ఎలాగో. అంతేగాని ఫస్ట్ టైం చదివినట్లు బుక్ అంతా చదివి సెకండ్ టైం చదివినప్పుడు బుక్ అంతా చదివితే ఇంకా చదవడానికి టైం సరిపోతుంది అనమాట. సో అలా అయితే ఎప్పుడు చేయొద్దు. ఫస్ట్ టైం మొత్తం అన్ని క్లియర్ గా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే ఎంత టైం అయినా పర్లేదు, చదవండి, అండర్లైన్ చేయండి. సెకండ్ టైం అండర్లైన్ చేసినవన్నీ చదవండి. థర్డ్ టైం ఏవి డౌట్ ఉంటే అవే చదవండి. ఇదనమాట ఒక టెక్స్ట్ బుక్ చదివి రివిజన్ చేసుకునే విధానం. ఓకేనా? సో ఆ విధంగా మనకి 3, 4 కంప్లీట్ అవుతాయి. Fifth day, sixth day, seventh day 3 days తీసుకున్నాను అనమాట నేను ఫిఫ్త్ క్లాస్ కోసం. ఈ 2 డేస్ లోనే మీకు కంప్లీట్ అయిపోవచ్చు. నేను 3 డేస్ తీసుకున్నాను. ఆ సెవెంత్ డే ఏం చేయాలి, ఈ వీక్ మొత్తం మనం ఏవైతే చదివామో అవన్నీ సెవెంత్ డే రివిజన్ చేయాలి. అప్పుడు ఎన్నో రివిజన్ అవుతుంది, వీటికి ఫస్ట్ రివిజన్ అవుతుంది, వీటికి సెకండ్ రివిజన్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఆ రకంగా అయితే మనకి ఒక 1 వీక్ లో 3, 4, 5 కంప్లీట్ చేసుకుని, సైకాలజీ ఎంతో కొంత ఒక చాప్టర్ అయినా కంప్లీట్ చేసుకుని, ట్రై మెథడ్ లో 3 కలిపి ఒక చాప్టర్ కంప్లీట్ చేసుకుని, ఇంగ్లీషు తెలుగు మెథడ్ కూడా ఒక్కొక్క చాప్టర్ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ 3 to 5th అయిపోయింది. మళ్ళీ 6th నుంచి ఇలా తీసుకోకూడదు అనమాట. 6th నుంచి ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. 6th to 8th చదివితే సరిపోతుంది. లేదు మాకు ఇంకా టైం ఉంది, మేము ఆల్రెడీ 8th వరకు మంచిగా ఉన్నాము అని అనుకుంటే 10th వరకు మంచిగా చదవండి, 10th new చదవండి. ఓకేనా? 2024లో మారింది చదవండి. సో డే 8th 9th ఇలా తీసుకుంటారు అనమాట. అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ లో ఒక 4 లెసన్స్, 2 లెసన్స్, 3 లెసన్స్ అలా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఎప్పటికి కంప్లీట్ అవుతుంది, ఒక వారం మొత్తం తీసుకున్నాను నేను 6th class కోసం. ఒక 1 వీక్ మొత్తం 6th class లో అన్ని సబ్జెక్టులు కంప్లీట్ అయ్యి, సైకాలజీలో ఎంతో కొంత కంప్లీట్ అయ్యి, మిగతా మెథడ్లు కూడా కంప్లీట్ అవ్వడానికి నేను 1 వీక్ తీసుకున్నాను. సో ఈ 1 వీక్ అయిన తర్వాత డే 14th మళ్ళా థర్డ్ క్లాస్ నుంచి 6th class వరకు ఇది ఎన్నో రివిజన్ అండి, థర్డ్ టు 5th కి థర్డ్ రివిజన్, 6th class కి ఫస్ట్ రివిజన్ అనమాట. అర్థమవుతుంది కదా మీకు? సో మిగతావన్నీ కూడా ఆ డే 14th revision చేసుకోవాలి. ఎందుకు రివిజన్ ఎలా చేయాలని చెప్పాను, మీకు ఒక డౌట్ వస్తుంది, అయ్యి బాబు ఈ ఒక్క రోజులోనే ఇన్ని సబ్జెక్టులు రివిజన్ చేస్తామని చెప్పి. సో రివిజన్ అంటే అలా చేయాలన్నమాట. అలా చేసినప్పుడు ఒక రోజులో అన్నీ అవుతాయి. ఓకే, ఇప్పుడు 7th class అనమాట. 7th class నేను 2 వీక్స్ తీసుకున్నానండి. మీరు గమనించాలి, థర్డ్ క్లాస్ కి ఫోర్త్ క్లాస్ కి 2 డేస్ తీసుకున్నాను, ఫిఫ్త్ క్లాస్ కి 3 డేస్ తీసుకున్నాను, సిక్స్త్ క్లాస్ కి 1 వీక్ తీసుకున్నాను, సెవెంత్ క్లాస్ కి 2 వీక్స్ తీసుకున్నాను. ఓకేనా? ఆ 2 వీక్స్ 7th class అన్ని సబ్జెక్టులు రోజుకి 2 లెసన్లు 1 లెసన్లు అలా చదువుకుంటూ And psychology, try method, English method, Telugu method ఎప్పుడు వీలైతప్పుడు మధ్య మధ్యలో చదువుతూ ఉండాలి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత డే 29th third నుంచి సెవెంత్ వరకు మళ్ళీ revision, third to fifth fourth revision, sixth second revision, seventh first revision అనమాట. మిగతావన్నీ రివిజన్ అవుతాయి. Next day 30 to 37, day 38 to day 44, 2 weeks eighth class చదువుతారు. చదువుతూ డే 45 రివిజన్ చేస్తారు. మనం ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చాక 45 డేస్ ఇస్తారు. అంటే ఈ 45 డేస్ తర్వాత కూడా ఇంకా మనకు కొన్ని రోజులు మిగిలే ఉంటాయి కదా. సో ఆ కొన్ని రోజులు ఏం చేస్తారు, ఎయిత్ క్లాస్ రిమైనింగ్ చదువుతూ థర్డ్ టు సెవెంత్ రివిజన్ చేస్తారు. మిగతా psychology, try method, English method, Telugu method revision చేస్తారు అనమాట. అర్థమైంది కదా ప్రాసెస్? ఇప్పటి నుంచే మనం స్టార్ట్ చేస్తున్నాం ప్రిపరేషన్ కాబట్టి వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చాక 45 డేస్ ఇస్తారు. అంటే ఇంకా మనకి ఒక 10 రోజులు, 15 రోజులు, 5 రోజులు, 10 రోజులు ఎంతో కొంత టైం మిగులుతుంది. ఆ టైం ఎయిత్ క్లాస్ ఈ 2 వీక్స్ లో కంప్లీట్ చేయలేని వాళ్ళు రిమైనింగ్ చేస్తారనమాట. ఎయిత్ క్లాస్ కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎయిత్ రిమైనింగ్ డే 45 టు ఇంకా ఎగ్జామ్ వరకు ఎయిత్ క్లాస్ చదువుతారు, థర్డ్ టు సెవెంత్ రివిజన్ చేస్తారు, మిగతావన్నీ రివిజన్ చేస్తారు. సో ఈ విధంగా అయితే మనం డివైడ్ చేసుకొని చదువుదాము, సరేనా? నోటిఫికేషన్ వచ్చేసరికి నేను ఎలాగైనా seventh, eighth maths, English, English method complete చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో ఇదన్నమాట ప్రాసెస్. టెక్స్ట్ బుక్ ఎలా చదవాలో కూడా చెప్పాను కదా. అండ్ మ్యాథ్స్ ఎలా చదువుతారంటే మీరు టాపిక్ వైజ్ వెళ్ళిపోయారంటే మీకు ఈజీ అయిపోతుంది అనమాట. లేదు చాప్టర్ అదే క్లాస్ వైజ్ వెళ్తామన్నా కూడా మీ ఇష్టమే, దేనికవి మనకి క్లాసులు అయితే ఉన్నాయి, మీరు అన్ని యూజ్ చేసుకోవచ్చు. డే 1 to day 18 అని మొత్తం మనకున్న 6 చాప్టర్స్ బేసిక్స్ నుంచి 10 ప్రీవియస్ బిట్లు ఎలా వచ్చాయో కూడా చెప్పేశాను. అలాగే third class, fourth class, fifth class, sixth class మొత్తం చెప్పేశాను. Seventh class, eighth class, ninth class సంఖ్యామానం number system complete అయిపోయింది. ఇప్పుడు సెవెంత్, ఎయిత్ రిమైనింగ్ చాప్టర్స్ కూడా చెప్పేస్తాను. సో మ్యాథ్స్ పరంగా మీకు ఏం ఇబ్బంది లేదు. సెవెంత్ క్లాస్ ఇంకొక 3 లెసన్స్ ఇంగ్లీష్ గ్రామర్ ఉంది, అవి చెప్పిస్తే ఎయిత్ క్లాస్ ఎలా చెప్దామంటే ఇంకా మొత్తం లెసన్లు క్లాసులు ఇదంతా చెప్పకుండా టైం లేదు కాబట్టి, ఎందుకంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది కాబట్టి ఎయిత్ క్లాస్ ఏం చేస్తాను అంటే దానికోసం ఆలోచిస్తున్నాను ఎలా చెప్పాలి తొందరగా అనేది. సో దాన్ని కూడా మీతో నెక్స్ట్ డిస్కస్ చేసుకుంటాను అనమాట. సో వీడియో మీ అందరికీ నచ్చింది, మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. నేనైతే ఇలానే ప్రిపేర్ అయ్యానండి. ఇలా ప్రిపేర్ అయ్యే ఇంట్లో ఉంటూ అన్ని పనులు చేసుకుంటూనే టైం మేనేజ్ చేసుకొని పిల్లలతోని అన్ని నేను బ్యాలెన్స్ చేసుకుంటా 127 మార్క్స్ అయితే తెచ్చుకున్నాను. సో మీకు కూడా ఇది యూస్ఫుల్ అవుద్ది. ఈసారి నేను ఇంకొంచెం స్కోర్ పెంచుకుందాం అనుకుంటున్నాను, మీరు కూడా పెంచుకోవాలని ట్రై చేస్తూ చదవండి. Okay friends, thank you.